గతంలో అయ్యప్ప స్వామి మాలాధారణ పైన తాను చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మన ఏటునగరంలో ఈ మీటింగ్ దేనికి వచ్చిండు, ఈ మీటింగ్ లో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మీటింగ్ లో చేయడానికి వీల్లేదు. ఏమంటారు స్వామి?
మీరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం స్వామి. కత్తెర సీను, కత్తెర సీను, కత్తెర సీను ఏడి? ముందుకు రా, ముందుకు రా.
వాళ్ళ ఇష్టం ఇక్కడ.
ఏ స్వామి మాట్లాడుతున్నాం కదా, ఏమంటావు స్వామి? మనం ర్యాలీ తీసినావా తీయలేదా? తీసినావా? ఇప్పుడు నేను చెప్పిన దానికి ఓకేనా? తాను బహిరంగంగా క్షమాపణ చెప్పి హిందూ సాంప్రదాయాన్ని అగౌరవపరిచినందుకు మన ఏటా అందరూ దేశం మొత్తాన్ని కూడా హిందూ సాంప్రదాయానికి క్షమాపణ చెప్పి ఇక్కడ దేనికి వచ్చిందో ఇక్కడ వదిలిపెట్టేసి ఇమీడియట్ ఇక్కడ వెళ్ళిపోవాలి. ఇక్కడ నువ్వు ఎలాంటి మాట మాట్లాడితే అర్హత లేదు ఇక్కడ. ఏమంటారు స్వామి?
స్వామి.
ఈడ మీటింగ్ లేదు, ఏం లేదు, మీ సమాధానం మీరు చెప్పండి. మీటింగ్ అవసరం లేదు ఈడ.
ఓకే, ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా ప్రత్యేక జై భీములు, మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమాభివందనాలు. నా పేరు డాక్టర్ బైరి నరేష్. నేను మూఢనమ్మకాల నిర్మూలన మీద పనిచేసే ఒక సామాజిక కార్యకర్త. 120 కిలోమీటర్ల నుంచి ఈ ఏటురు నాగారం అనే ఏజెన్సీ గ్రామానికి వచ్చింది ఏ ఒక్కరిని బాధ పెట్టడానికో అవమానించడానికో కాదు. ఒకవేళ నా వల్ల ఇక్కడ ఏ ఒక్కరి మనసు గాయపడ్డా నన్ను హృదయపూర్వకంగా క్షమించండి అని కోరుతున్నాను. ఒక అంశం. రెండవది, ఈరోజు నేను ఉపన్యాసం నేను దయచేసి ఈ వక్తతో మాట్లాడుతున్నాను కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఇక్కడ ఎవరెవరు బాధపడ్డారో వాళ్ళందరికీ క్షమాపణలు ఒక వాక్యం. గతంలో నేను మాట్లాడిన మాటలను కూడా వెనక్కి తీసుకుంటున్నాను, రెండో వాక్యం. మూడోది, దానికి నాకు శిక్ష పడింది, జైలుకు వెళ్ళొచ్చాను, 2,60,000 నష్టపోయాను, 3 రాష్ట్రాల్లో కేసులు అయ్యాయి, 1200 పోలీస్ స్టేషన్లో కేసులు భరించాను, నా భార్య పిల్లలకి దూరంగా ఉన్నాను. ఆ తర్వాత బయటకు వచ్చాక 50 ఛానళ్ళలో కూడా నా వల్ల బాధపడ్డ వాళ్ళందరూ నన్ను క్షమించండి, ఇది అయ్యప్ప స్వామి భక్తులకి నాకు సమస్య, మతానికి లేకపోతే మత రాజకీయాలకు సంబంధించింది కాదు, దీన్ని రాజకీయం చేయొద్దు అని చెప్పాను. ఇది నా వాక్యం. ఇక్కడ నేనేం నటించట్లేదు. మీరు నా యూట్యూబ్ ఛానల్ బైరి నరేష్ యూట్యూబ్ ఛానల్లో చూడండి, నటించట్లేదు. నేను ఇప్పుడు 4600 ప్రసంగాలు ఇస్తే ఒక ప్రసంగంలో అయ్యప్ప స్వామి జననం గురించి నేను మాట్లాడినప్పుడు తప్పుగా ఉదాహరణ ఇవ్వడం వల్ల ఇది పొరపాటు జరిగింది, ఇంకోసారి అలా పొరపాటు కొనసాగించను అప్పుడే చెప్పేశాను.
నేను తిరిగి కొనసాగించినప్పుడు మీరు ఇలా నా సమావేశానికి రావచ్చు, అడ్డుకోవచ్చు. కానీ నేను ఒక ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తిగా, ఈ సమాజంలో ఉన్న మూఢనమ్మకాలు పోవాలనుకునే వ్యక్తిగా, ఒక సంఘానికి అధ్యక్షుడిగా, వేలాది మంది కార్యకర్తలతో ఉన్న నేను ఏ చోటికి వెళ్ళినా వారి మనోభావాలు దెబ్బతీయకుండానే మాట్లాడుతున్నాను. ఒకవేళ దెబ్బతీసినట్టు మీకు అనిపిస్తే ఇలాంటి పెద్దలతో నాకు చర్చ పెట్టొచ్చు, కేసు పెట్టొచ్చు. కానీ నేను సంవత్సరం కింద అంటే 12 నెలల 16 రోజుల క్రితం మాట్లాడిన దానికి ఇప్పుడు ఈ ప్రాంతానికి వచ్చాను కాబట్టి మీరు నన్ను సారీ, ప్రత్యక్షంగా సారీ చెప్పమంటున్నారు. నేను మీకు ప్రత్యక్షంగా సారీ చెప్తున్నాను. I am very sorry. ఒక అంశం దీనికి మీరు నన్ను క్షమిస్తేనేమో క్షమించండి, జీవితాంతం ద్వేషిస్తే ద్వేషించండి. కానీ ఒకరోజు కాకపోతే ఒకరోజైనా ఇతను క్షమాపణ చెప్పింది నిజమేనా? ఆ క్షమాపణ ఈ అయ్యప్ప అంశం కాకుండా ఇతని వల్ల ఈ సమాజానికి ఉపయోగం ఉందా అని కూడా మీరు ఇతని వల్ల ఈ సమాజానికి ఉపయోగం ఉందా, హాని ఉందా కూడా ఆలోచించండి. ఈ రోజు సమావేశం ఏమిటంటే, సరిగ్గా 1818వ సంవత్సరంలో బాజీరావు పీష్వా రాజ్యంలో చికానా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్పానండి స్వామి, మీ మూఢనమ్మకాలపై చర్చ చేయడానికి మా దగ్గర లేరు. దయచేసి ఇక్కడ వెళ్ళిపోండి. వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే మంచిది. వద్దు. ముందు ఏది ముచ్చట.
ఒక
అయ్యగారు, ఏం చెప్పొద్దు. ఒక నిమిషం, ఒక నిమిషం. ఈ కార్యక్రమాన్ని వాళ్ళే పెట్టుకున్న కార్యక్రమాన్ని మన అయ్యప్ప మాలధారణ కించపరిచేందుకు మన ఏటునాగారం మండలం తరపున, తెలంగాణ రాష్ట్ర తరపున ఈ కార్యక్రమం బహిష్కరిస్తున్నాం. స్వామి వెళ్ళిపోవాలి.
అన్న, ఓ అన్న, ఓ రాజన్న. ఒక్క నిమిషము. సాములు. అన్న, రాజన్న, ఒక్క నిమిషం. అన్న, సాములు. మీరు ఒక్క నిమిషం, ఒకటే నిమిషం. అన్న, ఒకసారి ఇట్రా. నువ్వు ఒక్కసారి మీడియా పరంగా సాములందరికీ కొంచెం కించపరిచే విధంగా మాట్లాడినావన్నా. ఇలా 1818లో కోరేగాంలో జరిగిన ఉద్యమానికి అంబేద్కర్ వాసన ఆగే, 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 ఆగే.
స్వామి. హలో.
ఒక్క నిమిషం.
అంటరానితనంగా
రోజులలో
ayyappa మాల వేసుకుని చెప్తున్నాడు. ayyappa మాల వేసుకున్నారు.
రాజన్న, అసలు అంబేద్కర్ లేని ayyappa కనిపించిండే. కుల భేదం లేకుండా నమస్కారాలు చేసుకుంటారు ayyappa మాల వేసుకున్న వాళ్ళు. ఈయన
ఫ్లెక్సీ చింపు. మొత్తం చింపు.
వెహికల్ ముట్టుకోకండి. వెహికల్ ముట్టుకోకండి.